ఎంతో కలర్ఫుల్గా, ఎంతో హెల్తీగా, అంతే టేస్టీగా మనం ఒక సలాడ్ చూద్దాం. కొంచెం గడ్డ పెరుగు తీసుకుని దానిలో కాస్త ఉప్పు, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, దానిలోనే కాస్త తేనె కూడా వేద్దాం. మీరు కావాలంటే అవాయిడ్ చేయొచ్చు, కానీ ఇది సలాడ్ టేస్ట్ని భలే ఎన్హాన్స్ చేస్తుంది. కొంచెమే వేసుకోండి. అంతా కూడా గడ్డలు లేకుండా చక్కగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకుందాం. దానిలో కొన్ని టమాటో, కొన్ని రెడ్ క్యాప్సికమ్, కీరా, ఎల్లో క్యాప్సికమ్, కొంచెం ఆనియన్ అన్నీ కూడా మిక్స్ చేసుకుందాం. దానిలో కాస్త లెటస్ కట్ చేసి ఇలాగా వేసుకుందాం. ఇది తినే ముందు కలుపుకోండి, పెరుగు నీరు నీరుగా అయిపోతుంది. సో వెజిటబుల్స్ అన్నీ రెడీ చేసుకుని, అలాగే పెరుగులో వేయాల్సినవి కూడా వేసి సపరేట్గా ఉంచుకుని తినే ముందు కలుపుకొని ఫైనల్గా పైన కొన్ని కలోంజి సీడ్స్ వేసుకుంటే మన beautiful and very tasty salad ready. చాలా ఈజీ కదా ప్రిపేర్ చేయటం, ట్రై చేయండి.